హలో అండి, నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? నా తమ్నెల్ చూసింటేనే మీకు అర్థమైపోయి ఉంటుంది నేను ఏ vlog షేర్ చేస్తున్నానో. అవునండి, ఇది వచ్చేసి onam పండుగ యొక్క వీడియో అన్నమాట. అంటే onam అనేది మన పండుగ కాకపోవచ్చు, కేరళ వాళ్ళ పండుగ. కానీ మా ఆయన ఫ్రెండ్ వాళ్ళు పిలిచారనమాట మమ్మల్ని భోజనానికి. అంటే ఇప్పుడు మా ఆయన ప్రజెంట్ జాబ్ చేస్తున్న ఆఫీస్లో మా ఆయన కేరళ ఫ్రెండ్ అండి, వాళ్ళు పిలిచారనమాట. మనం ఉగాది పండుగ, సంక్రాంతి పండుగలు ఎలా చేసుకుంటామో వాళ్ళు కూడా onam చాలా బాగా చేసుకుంటారంట అండి. నాకైతే చాలా ఎగ్జైట్మెంట్గా ఉంది. అంటే మన పండుగలు ఎప్పుడు చూస్తూనే ఉంటాము, వాళ్ళ పండుగ నేనైతే ఎప్పుడు చూడలేదనమాట, ఇదే ఫస్ట్ టైము. అందుకే అనమాట ఇంత ఎగ్జైట్మెంట్. ఇంకా ఇక్కడ నా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఆ రోజు టిఫిన్కి వచ్చేసి ఇంకా ఫ్రిడ్జ్లో కొంచెం దోసపిండి ఉన్నిందనమాట. దోసపిండిలో గోధుమ పిండి కలిపేసేసి దోశలు వేసుకున్నాం, కారం దోశలు. ఇంకా తర్వాత మేము ఏమైనా తీసుకెళ్తే బాగుంటుంది కదా అన్నట్లు పులిహోర పాయసం చేసుకొని తీసుకెళ్తున్నాము. పులిహోర అయితే మా ఆయన చేశాడనమాట, పాయసం నేను చేస్తున్నాను. అంటే సగ్గు బియ్యము ఇంకా సేమియా వేసి పాయసం చేస్తున్నానండి. అంటే మనమైనా ఎవరైనా సరే బేకరీలో దొరికే స్వీట్స్ ఎప్పుడు తింటూనే ఉంటారు. అలా కాకుండా మనం ఇంట్లోనే చేసుకొని తీసుకొని వెళ్ళామనుకోండి, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా మనం చేసుకొని వెళ్ళామన్నట్లు. అందుకే మేమైతే ఇంట్లోనే చేసుకొని తీసుకెళ్తున్నాము. మామూలుగా మనం ఎప్పుడైనా సేమియా పాయసం చేసామనుకోండి, అది వేడిగా ఉన్నప్పుడు పాలు కొంచెం అలానే ఉంటాయి. అదే చల్లగా అయినప్పుడు పాలన్నీ పీల్చేస్తుంది కదా సేమియా, మొత్తం పాలన్నీ పీల్చేస్తూ ఉంటుంది. అందులో సగ్గుబియ్యం వేసినప్పుడు ఇంకా పాలు పీల్చేస్తుంది కదా. అలా సేమియా గట్టిపడకుండా పాలు కొంచెం అలానే ఉండాలంటే ఇప్పుడు నేను చేసే ప్రాసెస్లో చూడండి, సేమియా అనేది సేమియా పాయసం అనేది గట్టిపడకుండా కన్సిస్టెన్సీ అలానే ఉంటుంది. ముందైతే సేమియాని బాగా వేయించేసుకోవాలి నెయ్యిలో. వేయించుకున్నాక కాచి చల్లార్చుకున్న పాలనైతే అందులో వేసుకోవాలండి. అన్ని పాలనైతే వేసుకోకూడదు. మీరు ఎన్ని పాలైతే సేమియా పాయసంలో వేయాలనుకుంటున్నారో అందులో సగం మాత్రమే వేసేసుకొని ముందైతే ఉడికించేసుకోవాలి. పాలల్లో సేమియా అనేది బాగా ఉడికాక మళ్ళీ అందులో ఇందాక పక్కన పెట్టుకున్నారు కదా పాలని, అందులో మళ్ళీ థర్టీ పర్సెంట్ పాలను మాత్రమే వేసుకోవాలండి. అది వేసుకున్నాక అంత బాగా కలిపేసుకొని ఇప్పుడు అందులో నేనైతే పక్కన సగ్గుబియ్యాన్ని పక్కన ఉడకబెట్టేసాను, అదైతే ఇందులో కలిపేసానండి. అదంతా కలిపేసుకున్నాక చివర్లో రెండు కప్పులు సేమియాలకి రెండు కప్పుల దాకా పంచదారని వేసుకొని ఒకసారి అంతా బాగా కలిపేసి రెండు నిమిషాలు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేయాలండి. ఇంకా చివర్లో డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకొని కలిపేసుకోవాలండి, అంతే. ఇంకా ఇందాక ట్వంటీ పర్సెంట్ పాలు మిగిలి ఉన్నాయి కదా, అవి కూడా కలిపేయాలండి. ఆ క్లిప్ అయితే మిస్ అయింది, సారీ అండి. ఇంకా తర్వాత డ్రై ఫ్రూట్స్ కలిపేసాం కదా, అంతేనండి, పాయసం అయితే రెడీ అయిపోయింది. పాయసము ఇంకా పులిహోరనైతే బాక్స్లలో పెట్టేసామండి. ఇంకా మేము కూడా రెడీ అయిపోయామన్నమాట, స్టార్ట్ అయిపోయాము.
ఇంకా తర్వాత ఆటో బుక్ చేసుకొని స్టార్ట్ అయిపోయాము. మామూలుగా అయితే మేము స్కూటీలో అయినా వెళ్ళొచ్చండి వాళ్ళ ఇంటికి వెళ్ళాలంటే, కానీ చాలా దూరం అండి. దూరం అంటే మా ఇంటి దగ్గర నుంచి కనీసం అంటే ఒక గంట పదహైదు నిమిషాల దాకా టైం పడుతుందంట. అందులో మా ఆయనకైతే ఇంకా లైసెన్స్ కూడా రాలేదు. లైసెన్స్ లేకుండా ఎక్కువ దూరం వెళ్తే కష్టం కదా. దగ్గర దగ్గర వరకు పర్లేదు, దూరం దూరం అంటే చాలా కష్టం అవుతుంది. అందుకే ఆటోలో వెళ్తున్నాము. ఇక్కడ చూస్తున్నారా, మా లక్కీ అయితే అద్దాలు పెట్టుకున్నాడు. యాక్చువల్గా అయితే ముందు రోజు స్కూల్లో onam celebrations ఉన్నాయండి. సేమ్ మా లక్కీకి ఆ రోజు onam celebrations రోజు రెడ్ కలర్ షర్టు ఇంకా పంచగట్టి పంపించామన్నమాట. ఇంకా మా లక్కీ అయితే స్కూల్కి అద్దాలు పెట్టుకొని వెళ్తా అని చెప్పాడు. మేమే వద్దని చెప్పామన్నమాట. వద్దు లక్కీ, నెక్స్ట్ డే మనము నాన్న ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్తాం కదా, అప్పుడు పెట్టుకుందువులే అంటే అదే పనిగా గుర్తు పెట్టుకొని మరీ అడిగాడు అనమాట. నేను అద్దాలు పెట్టుకుంటా అని చెప్పి మరీ ఇప్పించుకొని పెట్టుకున్నాడు. ఆటోలో వెళ్తుంటే సడన్ బ్రేక్స్ వస్తాయి కదండి, దానివల్ల కెమెరా కూడా మూవ్ అవుతూ ఉంది. వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసామండి. ఇంకా వస్తూనే ఇంకా వాళ్ళైతే ఫస్ట్ onamకి అయితే ఇలా ముగ్గు వేస్తారంట. ముగ్గు అంటే పూలతో వేస్తారంట. పూలతో మొత్తం రంగోలీలాగా పెద్దదిగా వేస్తారంట. పూలతో ముగ్గు అయితే బాగా వచ్చింది కదా. దీనైతే వాళ్ళు రంగోలీ అనరంట అండి, పూకలం అంటారంట. రంగోలీ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా రంగోలీ దగ్గర మేము కొన్ని ఫొటోస్ వీడియోస్ తీసుకున్నాము. ఇంకా ఫొటోస్ వీడియోస్ కంప్లీట్ అయిపోయాక ఇంకా భోజనం అయితే స్టార్ట్ అయిపోయింది. అంటే మన ఫుడ్కి వాళ్ళ ఫుడ్కి చాలా డిఫరెన్స్ ఉంటుందండి. మనం మామూలుగా వంట చేసేటప్పుడు సన్ఫ్లవర్ ఆయిల్ ఏదో ఒక ఆయిల్ వాడతాం కదా, వాళ్ళు మాత్రం కేవలం కోకోనట్ ఆయిల్ మాత్రమే యూజ్ చేస్తారంట. ప్రతి ఒక్క వంటకి కోకోనట్ ఆయిల్ యూజ్ చేస్తారంట. ఇంకా ఇంకా పచ్చి కొబ్బరి కూడా చాలా వరకు వాడతారంట. ఇంకా ఇక్కడ వీళ్ళు పెట్టే కర్రీస్లలో నాకైతే వాటి పేర్లు కూడా తెలియదండి. ఇక్కడ మీకు చెప్దామన్నా కూడా వాటి పేర్లు తెలియదన్నమాట. ఇంకా తర్వాత ఇంకా కేరళ వాళ్ళంటే ఖచ్చితంగా కేరళ రైసే ఉంటుంది కదా, అది పెట్టేశారనమాట. ఫస్ట్ అయితే మా లక్కీ కూర్చున్నాడు తినేదానికి, వాడికి ఫుల్ ఆకలి అవుతూ ఉండింది. ఫస్ట్ వాడు కూర్చున్నాడు అనమాట. ఇదేనండి onam స్పెషల్ భోజనం అయితే. ఇంకా ఇందులో వెజిటేబుల్ సాంబారు ఇంకా మజ్జిగ పులుసు కూడా వేసిన్నారు. అది వీడియో తీయడం మిస్ అయిందండి. ఇంకా ఇక్కడ మా లక్కీ కేరళ రైస్ తినడం ఫస్ట్ టైం కదండి, అందుకే మా లక్కీ కోసము కొంచెం పులిహోర పెట్టించుకొని తింటున్నాడు.
మామూలుగా అయితే మాకైతే అలవాటు అయిపోయింది అనుకోండి. ఈ మధ్య డైటింగ్లో కేరళ రైస్ చాలా వరకు తిన్నాం కదా డైటింగ్ కోసము, అందుకోసం మాకైతే అలవాటు అయిపోయింది. మా లక్కీకి అలవాటు లేదు కాబట్టి కొంచెం పులిహోర తింటున్నాడు. ఇంకా కేరళ అప్పడాలు కూడా కొంచెం డిఫరెంట్గా ఉన్నాయండి. అంటే పూరీలాగా ఉన్నాయన్నమాట. అంటే పూరీలు మనకు పైకి పొంగుతాయి కదా, అలా ఉన్నాయన్నమాట. అప్పడాలు కూడా కొంచెం పొంగి ఉన్నాయి. మన సైడ్ అప్పడాలు అయితే కొంచెం పెద్దగా అవుతాయి కదా, ఇవి అలా కాదు, కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి. ఇంకా మా లక్కీకి అయితే చాలా బాగా నచ్చాయండి అప్పడాలు, బాగా తిన్నాడనమాట. ఇంకా లాస్ట్లో రసం వేశారు, ఇంకా పాయసం కూడా ఇచ్చిన్నారు. పాయసం కూడా చాలా బాగుందండి టేస్ట్ అయితే, పాయసం బాగా నచ్చింది. ఇంకా అన్ని వంటలు బాగా నచ్చాయి మాకైతే. అంటే ఫస్ట్ టైం తింటున్నా టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి. ఇంకా మేమైతే తినేసాము, కాసేపు కూర్చొని మాట్లాడుకొని ఇంటికి స్టార్ట్ అయిపోయాము. అంటే అప్పటికే టైము టూ థర్టీ అయిపోయిందండి. ఇంకా మా లక్కీ నిద్రపోతాడు కదా కాసేపు ఇంటికి వెళ్ళాక అన్నట్లు త్వరగా స్టార్ట్ అయిపోయాము. నేను ఇందాక చెప్పాను కదా స్టార్టింగ్లో, మా ఇంటి దగ్గర నుంచి వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళాలంటే కనీసం అంటే ఒక గంట పైనే పడుతుందని చెప్పి. అప్పుడు మేము వెళ్ళేటప్పుడు మాత్రము ఒక గంటకే వెళ్ళిపోయామండి, వన్ అవర్కే వెళ్ళిపోయాము. కానీ ఇంటికి వెళ్ళేటప్పుడు మాత్రము మధ్యాహ్నము గంట పైనే పట్టిందండి, గంటన్నర పట్టిందనమాట మాకు టైము. ఏమంటే ఇలా ట్రాఫిక్ జామ్ అయిపోయిందనమాట. ఇక్కడే మేము ట్రాఫిక్లో ఒక పదహైదు నిమిషాల దాకా ఇక్కడే ఉన్నామండి. ఇక్కడ చూస్తున్నారా, మా లక్కీ అయితే పాపం ఫుల్ నిద్రపోయి ఉన్నాడు. వాళ్ళ ఇంటికాడ స్టార్ట్ అయినప్పటి నుంచి బాగా నిద్రపోయినాడు. ఇక్కడ ట్రాఫిక్ జామ్ అయింది కదా, ఇక్కడ సడన్ బ్రేక్ వేసేసరికి లేచి కూర్చున్నాడు. ఇంకా అప్పటి నుంచి పడుకోలేదన్నమాట. ఇక్కడ నేను వీడియో తీస్తుంటే మా లక్కీకి అద్దాలు గుర్తొచ్చాయి. నా అద్దాలు ఎక్కడా అని అడుగుతున్నాడు. ఇంకా మా లక్కీ అయితే ఇప్పుడు నిద్రపోయాడు కదా ఆటోలో, ఇంకా ఇంటికి వెళ్ళాక పడుకోడు అనమాట, అస్సలు పడుకోడు. ఒకసారి పడుకున్నాడంటే ఇంకా పడుకోడు అనమాట. ఇంటికి వెళ్ళాక ఇంకా ఫుల్ ఆడుకుంటూనే ఉంటాడు. మేమైతే కాసేపు పడుకున్నాం, మా లక్కీ అయితే బాగా ఆడుకున్నాడు. తర్వాత మేమైతే ఏడు గంటలకల్లా బయటికి వెళ్తున్నాం అనమాట. ఎక్కడికి వెళ్తున్నామంటే ఆ రోజు శనివారం కదండి, గుడికి వెళ్దాంలే అని గుడికి వెళ్తున్నాము. మేము ఎక్కువ శనివారం వచ్చిందంటే వెంకటేశ్వర స్వామి గుడి కన్నా, లేకుంటే నరసింహస్వామి గుడి కన్నా, లేదా ఆంజనేయ స్వామి గుడి కన్నా వెళ్తూ ఉంటాము. నరసింహస్వామి గుడి అయితే మా ఇంటికి కొంచెం దగ్గరే అండి, నడిచి వెళ్ళిపోవచ్చు. కానీ వెంకటేశ్వర స్వామి గుడి ఇంకా ఆంజనేయ స్వామి గుడి రెండు దూరం అన్నమాట. ముందైతే ఆటోలో వెళ్తూ ఉన్నాము. ఇప్పుడు మాకు బండి వచ్చేసింది కదా, స్కూటీ వచ్చేసింది కాబట్టి స్కూటీలో వచ్చేసాము. ఇంకా నేనైతే ఇక్కడ దేవుడికి పూలు తీసుకున్నాను. ముందైతే వెంకటేశ్వర స్వామి గుడికి అయితే వచ్చామండి. అంటే వెంకటేశ్వర స్వామి గుడి, ఆంజనేయ స్వామి గుడి పక్క పక్కనే అన్నమాట. దీనికి ఆపోజిట్లోనే ఆ గుడి కూడా ఉంది. ఇంకా ఈ గుడి పక్కనే శివయ్య గుడి కూడా ఉందండి. అంటే మా లక్కీ నామకరణం జరిగింది శివయ్య గుడిలోనే అన్నమాట. అంటే ఆ రోజు శనివారం కదా, అందుకే శివయ్య గుడి అయితే క్లోజ్ చేసినారు.
ఇదేనండి ఆంజనేయ స్వామి గుడి. చాలా పెద్ద గుడి అండి. లోపలైతే అంటే ఆంజనేయ స్వామి ఉన్నాడు, గణేష ఉన్నాడు, శివయ్య ఉన్నారు, అందరూ ఉన్నారనమాట లోపలైతే. ఇంకా మేమైతే ఇంటికి కూడా వచ్చేసామండి. నేను చెప్పాను కదా లాస్ట్ వీడియోలో పిల్లో కవర్ స్టిచ్ చేశానని చూపించాను కదా, అదైతే మొత్తం బెడ్ పైన సర్దేశానండి. బెడ్ పట్చేసి సర్దేశాను అనమాట. మీకు చూపిద్దామని చూపిస్తున్నాను. చాలా బాగుంది కదా చూసేదానికి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.